సార్, 200కు పట్టుకున్నాను. 200 కానింటి ఇది మొత్తం నీళ్ళే ఉన్నాయి. దాని గురించి లీటర్ కూడా పెట్రోల్ లేదు.
ఎక్కడ
200కు పెట్రోల్ ఉంది.
ఏ ఊరు ఏమైంది?
మొత్తం నీళ్ళే ఇది.
ఏ ఊరు పెట్రోల్ బంక్?
ఇది పెద్ద ఉప్పరపల్లి. పెద్ద ఉప్పరపల్లి పెట్రోల్ బంక్. ఇండియన్. మొత్తం నీళ్ళే ఉన్నాయి. కాలు భాగం పెట్రోల్
స్టాక్ వచ్చిందంట.
రాత్రి స్టాక్ వచ్చింది.
ఇప్పుడు స్టార్ట్.
కానీ కట్టేనా? ఇది ముక్కాలు భాగం నీళ్లు ఉన్నాయి. కాలు మారి ఇప్పుడు నీళ్ళు, పెట్రోల్లో నీళ్లు కలిపినారు వీళ్ళు. చూడండి ఎట్లుంది ఇది, మొత్తం చూసి ఎట్లుంది ఇది. ఇది చూడగానే అనిపిస్తుంది పెట్రోల్ బాటిల్ అని. కాదు, దీని నిండా ఫుల్ నీళ్లు ఉన్నాయి. 2 లీటర్ పెట్రోల్, 2 లీటర్ వాటర్ బాటిల్లో పెట్రోల్ పెడితే కాలు లీటర్ మాత్రమే పెట్రోల్ ఉంది. 1.75 లీటర్ నీళ్లు ఉన్నాయి దీంట్లో. ఇది Indian oil petrol bunk Upparapalli. అందులో చూడండి, నా మారి ఇదే విధంగా పట్టుకున్న వాళ్ళకి చాలా మంది ఉన్నారు. దగ్గర వందలాది బండ్లు ఉన్నాయి ఇక్కడ. ఇదే విధంగా నంజంపేట, సోమల నుంచి పట్టుకున్న వాళ్ళు కూడా అందరూ అక్కడక్కడ బండ్లు పెట్టుకొని ఉన్నారు. అందరూ మెకానిక్ షెడ్గా ఉన్నారు. అన్ని బండ్లు సీజ్ అయిపోయినాయి. దీనికి బాధ్యత ఎవరు ఇప్పుడు? మాకు న్యాయం జరగాలి దీనిపైన.